Marwadi go back, Marwadi go back, Marwadi go back.
న్యాయం జరిగేంత వరకు న్యాయం జరిగేంత వరకు న్యాయం జరిగేంత వరకు.
పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం.
Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం బన్సీలాల్పేటలో ఉన్నటువంటి సీసీ నగర్ దగ్గర ఉన్నాము. సో ఇక్కడ కురుమలు కేటాయించినటువంటి గ్రేవ్ యార్డ్ని కబ్జా చేశారని వారు ఇక్కడ ఆందోళన చేస్తూ ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు వారు ఏం చెప్తారు కూడా వారి మాటలు అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, అసలు ఈ గ్రేవ్ యార్డ్ ఎప్పుడు మీకు కేటాయించబడింది, దీన్ని ఎవరు కబ్జా చేశారు?
ఎందుకంటే గ్రేవ్యార్డ్ కూడా దగ్గర దగ్గర మనకు 50 ఇయర్స్ పైన అయిపోయింది. ఈ గ్రేవ్యార్డ్ కురుమలదే ఉండింది కాబట్టి కురుమ సంఘం నుంచి మేము, ఎందుకంటే కాగితాలు మాకు దొరకలేదు కాబట్టి మేము కాగితాలు మొన్న మొన్న దొరికినాయి. ఆర్డీఓకి, ఎంఆర్ఓకు, ఇంకేమంటే ఎంసీహెచ్కి వీళ్ళందరికీ మేము ఇన్ఫార్మ్ చేసాము. చేసేసి వాళ్ళు ఏమన్నారంటే మేము ఇవన్నీ సర్వే చేశాక మీకు రిపోర్ట్ ఇస్తామని వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు మాకు. ఇచ్చిన తర్వాత ఇది మాదే అనేసి, ఇది ఏమంటే ఇప్పుడు మార్వాడి వాళ్ళు అది ఆక్రమించేసేసి దాన్ని బిల్డింగ్, మల్టీ స్టోరీ బిల్డింగ్ కట్టి అమ్మాలని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా కాగితాలు అన్నీ మొత్తం అనుకూలంగా వచ్చాయి కాబట్టి దాని మీద మేము ఫైటింగ్ చేస్తున్నాము. మేము ఈరోజు ఏమంటే ధర్నా కూర్చున్నాము. కూర్చుంటా ఉంటే కూడా అలా అది మన మార్వాడి మనుషులు కూడా లేడీస్ మీద దౌర్జన్యం చేసి ఈ అమ్మాయి మీద కూడా చేయెత్తిర్రు అనమాట. ఇప్పుడు కూడా మేము పోలీస్ స్టేషన్ పోయేసి కేసు బుక్ చేద్దామనేసి మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మా కుర్మ గ్రేవ్ యార్డ్ని మాత్రం వదిలేదు లేదు. ప్రాణాలు పోయినా పర్లేదు కానీ మేము మాత్రం వదలము. అట్లాగే మరి వీళ్ళు ముస్లిం కబ్రస్థాన్ ఎందుకు ఆక్యుపేషన్ చేసుకోవడం లేదు, హిందువుల మీదనే ఎందుకు పడుతున్నారు వీళ్ళు? ఎందుకంటే హిందువులు అన్నిటికీ తలూస్తారనేసా వీళ్ళ ధైర్యము. ఇలా మరి ఎంఆర్ఓ మాకు ఇచ్చిన రిపోర్ట్ బట్టి మాకు అర్థమైంది ఏమంటే ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీ కానివ్వండి, రాజకీయ నాయకులందరూ కుమ్ముక్కయ్యేసి మాకు అన్యాయం చేయాలని చూస్తున్నారు. మేము మాత్రం వదిలేదు. 16 ఎకరాల చిల్లర వరకు ఉంది ఇది. కాబట్టి అందులో కొంతమంది అమ్మేసేసుకున్నారు. కాబట్టి ఆఖరికి మాకు మెయిన్ పేపర్లు దొరికినాయి కాబట్టి దీని మీద మాత్రమే ఫైట్ చేస్తున్నాం. అవి కూడా మొత్తం మేము కూడా ఒకటి అయిన తర్వాత ఒకటి మాత్రము ఆక్యుపేషన్ చేసుకుంటాం.
అటు జిహెచ్ఎంసీ అధికారులతో కావచ్చు, ఇటు పోలీసులతో కావచ్చు, మీరు మాట్లాడినప్పుడు వాళ్ళ స్పందన ఎలా ఉందమ్మా?
మాకు ఎంసీహెచ్ వాళ్ళు డబ్బులు తినేసి వీళ్ళకు పర్మిషన్ ఇచ్చిండ్రు. వీళ్ళు ఒక బోర్డు, ఒక సీల్ వేసేసి ఒక బోర్డు కూడా పెట్టినారు అక్కడ. ఆ బోర్డు కూడా తీసి పడేసినారు.
అట్లాగే అనేసి మళ్ళీ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేశారు. మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అమాస రోజు మాత్రం మా పెద్దలకు మేము ఇక్కడే వచ్చి బియ్యం ఇస్తాం అట్లాగే అని చెప్పేసి మేము మాత్రం వదిలేదు. ఏ ఎమ్మెల్యే రానివ్వండి, మినిస్టర్ రానివ్వండి, ఎవరైనా రానివ్వండి, మా కుటుంబ హక్కులను మేము మాత్రము వదిలేదు.
సార్, నేను ఇక్కడ స్థానికుని మాట్లాడుతున్నాను. ఇక్కడ కొన్నేళ్ల క్రితం కూడా దీని కొరకు ఫైట్ చేయడం జరిగింది. దీని కొరకు ఫైట్ చేసినప్పుడు మా దగ్గర కాగితాలు దొరకకుండే, ఆ దొరకనందువలన ఇప్పటి వరకు పెండింగ్ పడిపోయింది. వీళ్ళేమో ఆక్యుపై చేసిండ్రు. అయితే దాంతో మొన్న దొరికిన కాగితాలు మొత్తం సర్వే మాకు దొరికింది. ఇప్పుడు రెవెన్యూ ఆఫీసర్ కుల్లా చెప్పేసిండు, ఇది ఆక్యుపై అయిందని చెప్పి ఇప్పుడు కూడా ఫోన్లో చెప్పిండు. మొన్న మున్సిపాలిటీ వాళ్ళు ఇక్కడ ఒక ఇది వేసేసారు, ఈ ఓపెన్ చేద్దాం బోర్డు వేసేస్తే అది చింపేసి లోపల రాత్రిపూట పనిచేస్తున్నారు వీళ్ళు. అయితే వీళ్ళ సర్వే నెంబర్ చూస్తే 7 ఉంది, ఇది చూస్తేనేమో 8, సర్వే నెంబర్ 8 ఉంది. అది చూసుకుంటే వాళ్ళకి క్లియర్ తెలిసిపోతుంది మనం వేరే సర్వే పక్క సర్వేలోకి వచ్చినామని చెప్పేసి. ఇది కుర్మల గ్రేవియార్ మొత్తం వీళ్ళు ఆక్రమించారు. ఇలా.
నా పేరు సునీల్ కుర్మా. బన్సీలాల్పేట్ సీసీ నగర్లో ఉన్న శ్మశాన వాటిక గురించి మేము ఇక్కడ ప్రోగ్రామ్ కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఇది మార్వాడి మొత్తం అంతా కబ్జా చేసుకునేసి ఉన్నారు. ఎవరి దగ్గర నుంచో కొనుక్కున్నాం చేసినాం, అది ఎక్కడనో సర్వే నెంబర్ చూపించి ఇక్కడ వాళ్ళు కబ్జా చేసుకొనేసి దీని మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఇప్పుడు మేము అడుగుతుంటే అది కన్స్ట్రక్షన్ పెట్టినప్పుడు మొత్తం అది జేసీబీ ఇది చేస్తే బొక్కలు ఇక్కలు అన్నీ వెళ్ళినాయి. అలా మొత్తం ఏది మండపాలు గిన్నె ఉంటాయి కదా, అవి కూడా ఉండే అవన్నింటిని కూలగొట్టేసి గోడౌన్లు చేసుకున్నారు. మీరు వెనకకు చూడొచ్చు విజువల్స్. మేము ఎంత చెప్తున్నా కూడా ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి ఇక స్థానిక ఎమ్మెల్యే అండదండలు చూసుకోనో మరి ఎవరు అండదండలు చూసుకొనేసి వాళ్ళు మాకు అన్యాయం చేస్తుండ్రు. వాళ్ళు ఇంతగానం భయపడకుండా ఉన్నారు అంటే గిన వాళ్ళు ఎంతగానో స్ట్రాంగ్ అయిపోయినరు తెలంగాణలో మార్వాడీలో అనేది మనం ఒక ఆలోచన చేయాలి. ఇవాళ మాకు ఈడ అయింది సిటీలో, వేరే దగ్గర కూడా అయి కావచ్చు. వాళ్ళని ఎంకరేజే చేయొద్దు. వాళ్ళు కొనేదే లిటిగేషన్ ల్యాండ్లు. లిటిగేషన్ ల్యాండ్లు తీసుకొనేసి పవర్ని యూజ్ చేసుకొనేసి వాళ్ళు దాన్ని ఆక్యుపై చేసుకోవడం జరుగుతుంది.
మరి ఇప్పుడు మీరు మాట్లాడిన అని చెప్పారు కదా జిహెచ్ఎంసీ అధికారులతోటి, మరి రాత్రిపూట్ల పనులు జరుగుతుంటే మరి జిహెచ్ఎంసీ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదా?
వాళ్ళకి ఎన్నోసార్లు మేము చెప్పడం జరిగింది. అది కోర్టులు ఉంది కదా, కోర్టుకి అసలు ఈ జాగాకు సంబంధమే లేదు,
ఒకవేళ కోర్టులో ఉంటే రాత్రిపూట పని చేయొద్దు కదా, పనులు ఆపేయాలి కదా.
చెయ్యొద్దు. వాళ్ళు ఆల్రెడీ పైసలు తినేసి ఉన్నారు వాళ్ళు, జిహెచ్ఎంసీ వాళ్ళు. అధికారులు కూడా ఎవరో ఎక్కడెక్కడ ఏమేమి ఇన్ఫ్లుయెన్స్లు పెట్టుకునేసి వాళ్ళు పని నడిపిస్తున్నారో మీరే తెలుసుకోవచ్చు. ఇక్కడ ఉన్నాయి ఆల్రెడీ వాళ్ళకి సెల్లార్ పర్మిషన్ లేనే లేదు. G+2 permission ఇచ్చిండ్రు. అది కూడా ఇక్కడ ఈ బిల్డింగ్ని సీజ్ చేసినట్టుగా బోర్డు కూడా పెట్టిండ్రు. ఆ బోర్డుని తీసేసి వాళ్ళు పని చేయడం జరిగింది. ఓపెన్ చేసుకొనేసి బయట లేబర్ని పెట్టుకొనేసి పని నడిపిస్తుండ్రు. దీనిలో వాళ్ళకి లోకల్గా కానీ బయటకి కానీ వాళ్ళకి సపోర్ట్ ఇస్తారు కనుకనే వాళ్ళు అంత ధైర్యంతో చేస్తున్నారు. లేకపోతే వాళ్ళకి అంత ధైర్యం కూడా లేదు ముందడు పోవడానికి.
సో ఇప్పుడు మీరు ఫైనల్గా ఏం డిమాండ్ చేస్తున్నారు?
మాకు మా ల్యాండ్ని కేటాయించాలి. అది ఎట్లుండనో అట్లా మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే సరిపోతుంది మాకు.
ఇది కురుమ సంఘం నాయకులు చేస్తున్నటువంటి డిమాండ్. వారు ఏదైతే గ్రేవ్ యార్డ్ సంబంధించినటువంటి భూములు ఉన్నాయో వారికి మళ్ళీ కేటాయించాలి. మేము గతంలో మాకు ఆ ఆస్తి పేపర్లు ఏవైతే ఉన్నాయో మా దగ్గర లేకపోవడం వల్ల మేము అప్పట్లో పోరాడలేదు. ఇప్పుడు మాకు ఆస్తి పేపర్లు వెలుగులోకి వచ్చాయి. మా పేపర్లు మాకు పక్కా సమాచారంతో ఇది మా భూమి అని వాళ్ళు ఖచ్చితంగా చెప్తా ఉన్నారు. రాత్రి పూటలో ఇక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి, అధికారులు పట్టించుకోవట్లేదు కూడా వారు వాపోతా ఉన్నారు. కాబట్టి అధికారులు స్పష్టంగా అసలు ఇది ఎవరి భూమి, అసలు ఎవరికి చెందిన భూమి కూడా వాళ్ళకు స్పష్టత ఇచ్చి, అలాగే వారిని ఎవరైతే ఇక్కడ రాత్రిపూట వేళలో దొంగతనంగా పనిచేసుకుంటున్నారో వాళ్ళు శిక్షించాలని కూడా కోరుతా ఉన్నాం. సో ఇక్కడ ఎవరైతే కురుమ సంఘ నాయకులు ఉన్నారో వారికి కూడా న్యాయం జరగాలని PolitikosMedia ద్వారా కోరుతాను. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos Media. This is Srikanth with video journalist Chandrasekhar from Hyderabad.
Marwadi go back, Marwadi go back, Marwadi go back.
న్యాయం జరిగేంత వరకు న్యాయం జరిగేంత వరకు, న్యాయం జరిగేంత వరకు.
పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.